టీడీపీ ఎంపీగా గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి భారీ విక్టరీ కొట్టిన డాక్టర్ pemmasani chandrasekhar తొలిసారి గెలవగానే కేంద్ర సహాయ మంత్రి పదవి దక్కించుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. గుంటూరు జిల్లా బుర్రిపాలెం నుంచి ఒక సాధారణ వైద్యుడిగా అమెరికా వెళ్లిన పెమ్మసాని ఏపీ పాలిటిక్స్లోకి మాత్రం పవర్ఫుల్ ఎంట్రీ ఇచ్చారు. నామినేషన్స్ టైంలోనే రిచెస్ట్ ఎంపీ క్యాండిడేట్ అనిపించుకున్న చంద్రశేఖర్ కూటమి జెండాను ఏపీలో ఎగరవేసి ఇప్పుడు టీం హస్తినలోనూ బెర్త్ని కన్ఫర్మ్ చేసుకున్నారు. కేంద్ర సహాయ మంత్రి పదవి దక్కించుకున్న ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? చంద్రశేఖర్కి సంబంధించిన ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో. గుంటూరు జిల్లా తెనాలి మండలం బుర్రిపాలెంలో pemmasani chandrasekhar జన్మించారు. ఈయన వయస్సు 47 సంవత్సరాలు. ఎంబీబీఎస్, ఎండి పూర్తి చేశారు. చంద్రశేఖర్కు ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఆయన తండ్రి సాంబశివరావు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం సమయం నుంచి చురుగ్గా పాల్గొనేవారు. వ్యాపార రీత్యా వీళ్ళు నర్సరావుపేటలో స్థిరపడ్డారు. మాధురి సాంబయ్యగా నర్సరావుపేటలో చిరపరిచితులు సాంబయ్య. చంద్రశేఖర్ ఎంసెట్లో 27వ ర్యాంకు సాధించి ఉస్మానియా మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ సీట్ను సంపాదించారు. తర్వాత పీజీ చదివేందుకు అమెరికా వెళ్ళిన ఆయన అక్కడ యునైటెడ్ స్టేట్స్ మెడికల్ లైసెన్సింగ్ ఎగ్జామ్ని పూర్తి చేశారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్లోనూ మంచి మార్కులు సాధించారు. తను పడిన కష్టాలు సాధారణ విద్యార్థులు పడకూడదని అమెరికాలో లైసెన్సింగ్ ఎగ్జామ్కు హాజరయ్యే విద్యార్థుల కోసం you world పేరుతో ఆన్లైన్ శిక్షణా సంస్థను స్థాపించారు. అమెరికాలోని డల్లాస్లో పెమ్మసాని ఫౌండేషన్ ద్వారా ఉచిత వైద్య సేవలను అందించారు. వైద్యుడిగా అమెరికా వెళ్ళిన ఆయన అనతి కాలంలోనే అంతర్జాతీయ స్థాయిలో మంచి గుర్తింపును సాధించారు. కోట్లాది రూపాయల ఆస్తులను కూడబెట్టారు. తొలి నుంచి టీడీపీతో అనుబంధం ఉన్న చంద్రశేఖర్ టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం తరపున క్రియాశీలకంగా వ్యవహరించేవారు. 2014లోనే నర్సరావుపేట పార్లమెంటు స్థానం నుంచి చంద్రశేఖర్ పోటీ చేయాల్సి ఉన్న రాజకీయ పరిణామాల కారణంగా ఆఖరి నిమిషంలో ఆ సీట్ రాయపాటి సాంబశివరావు కేటాయించారు. సో ఈసారి పోటీలో మాత్రం పెమ్మసాని తగ్గలేదు. గల్లా జయదేవ్ పోటీ నుంచి తప్పుకోవడంతో టీడీపీ ఎంపీ టికెట్ దక్కించుకున్న pemmasani chandrasekhar ప్రతిపక్షాలు కూడా ఊహించని స్థాయిలో వాగ్దాటిని కనబరిచి అఖండమైన విజయాన్ని అందుకున్నారు. ఇప్పుడు ఎంపీగా గెలిచిన తొలిసారే కేంద్ర మంత్రి పదవి చేపట్టి రాజకీయంగానూ తన శక్తిని చాటుకున్నారు.